Audio Jungle.
Chintalapudi నియోజకవర్గం గత ప్రభుత్వం లోటు బడ్జెట్ చూపించినా సరే ప్రజా సంక్షేమంలో ఎక్కడా వెనుకడుగు వేయకుండా ఇది ప్రజా సంక్షేమం ప్రభుత్వం అని నిరూపిస్తుంది ఉమ్మడి కూటమి ప్రభుత్వం. ఐటిడిపి చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడ అనీష్ కుమార్ బోడ అనీష్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ కుమార్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో సంక్రాంతి లోపు ఎక్కడెక్కడ గుంతలు పడ్డాయో ప్రతి గుంతను పూడ్చి ప్రజలకు ఇబ్బంది కలగ చేయకుండా చేయాలని శాసనసభ్యులు సొంగ కుమార్ అధికారులను ఆదేశించి పనిచేయిస్తుండటంతో ప్రజలందరూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం పట్ల హర్షితరేఖలు వ్యక్తం చేస్తున్నారని అనీష్ అన్నారు. కనీసం ప్రతిపక్ష హోదాలేని జగన్ రెడ్డి పార్టీ నాయకులు ఎన్ని అవాకులు చవాకులు పేలినా శాసనసభ్యులు రోషన్ కుమార్ ఒకే ఒక్క లక్ష్యంతో పనిచేస్తున్నారని, ఆ లక్ష్యమే చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధిని. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఐదు సంవత్సరాలు మీరు చేసిన పని మీద కేవలం ఐదు నెలల్లో మా శాసనసభ్యులు రోషన్ చేసిన నియోజకవర్గ అభివృద్ధి మీద డిబేట్ కి రావాలని అనీష్ సవాల్ విసిరారు.
ఇది ఉమ్మడి కూటమి ప్రభుత్వం అంటే వైసీపీ ఎక్కడైతే ఉన్నారో చీప్ నాయకులు వాళ్ళందరూ అవాకులు చవాకులు పలికారు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారి మీద. అదేవిధంగా మేము ఇప్పుడే ఒకటే చూపిస్తా ఉన్నాం, అభివృద్ధి అంటే చింతలపూడి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు కనీసం పిడికెడు మెట్టి వేయలేని ప్రభుత్వం ఇది. మేము ఈ అభివృద్ధి కార్యక్రమం ఏదైతే ఉందో రోడ్లు పూడ్చడం, గుంతలు పూడ్చడం అనేది ఏదైతే ఉందో అది సత్వరితంగా మేము పూర్తి చేసి సంక్రాంతిలోపు మేము ఆ రోడ్లన్నీ కూడా సస్యశ్యామలం చేసి ప్రజలందరికీ ఉపయోగకరంలో తీసుకొస్తామని ఆది చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అభివృద్ధి నియోజకవర్గం అంతా జరిగేలా ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు, ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు ఎప్పుడు నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు పర్యవేక్షణ చేస్తా ఉన్నారు.